అందరికీ నమస్కారం. నా పేరు Goda జాన్ పాల్, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు. జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు పల్నాడు జిల్లా అన్ని నియోజకవర్గాల విస్తృత పర్యటనలో భాగంగా చిలకలూరుపేట నియోజకవర్గ విస్తృత స్థాయి కమిటీకి ముఖ్య అతిథులుగా జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ అధ్యక్షులు ఎడ్ల సురేష్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కారణం, ముఖ్య కారణం ఏదైతే ఈ దేశంలో వేలాది లక్షలాది ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆగస్టు 1 సుప్రీంకోర్టు తీర్పుని నిరసిస్తూ భారత రాజ్యాంగానికి తూట్లు పడిచేలాగా కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో వచ్చినటువంటి ఏదైతే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల వర్గీకరణ, అలాగే క్రిమిలేయర్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. వ్యతిరేకించినటువంటి విషయంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మాలమహానాడు జాతీయ అధ్యక్షులు నాయకత్వంలో అన్ని జిల్లాల పర్యటన జరుగుతూ ఉంది. రాష్ట్ర రాజధాని అమరావతిలో రానున్న రోజుల్లో రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణకు మద్దతు తెలుపుతా, ఏదైతే తెలంగాణ రేవంత్ రెడ్డి వర్గీకరణకు మద్దతు తెలుపుతున్న ప్రభుత్వ ఉద్యోగాల్లో రేపు ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణకి మేము అమలు చేస్తా ఉన్నటువంటి అతని అహంకారానికి వ్యతిరేకంగా తెలంగాణలో, అలాగే ఆంధ్రాలో జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ప్రతి జిల్లాలో ఈరోజు జిల్లా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో కూడా పల్నాడు జిల్లాలో మాలలను సమాయత్తం చేస్తూ రానున్న రోజుల్లో ఉండబడినటువంటి ఈ నియోజకవర్గ ప్రతి మండల గ్రామ ప్రాంతాల్లో మాలల్ని సన్నద్ధం చేస్తూ ఏదైతే బహిరంగ సభకు పిలుపునిస్తామో ఆ బహిరంగ సభకు లక్షలాది మందిగా ఎవరు వ్యతిరేకిస్తా ఉన్నారు, రానున్న స్థానికంలో ఏ రాజకీయ పార్టీ వర్గీకరణకు మద్దతు తెలుపుతుందో ఆ పార్టీలను అంతం చేయడానికి మాలలు పంతంతో ముందుకెళ్తారనేటటువంటి విషయాన్ని తెలియజేయడానికి ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో వర్గీకరణకి మద్దతు తెలిపే ఏ రాజకీయ పార్టీకైనా రానున్న స్థానిక ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తామని ఈరోజు మీడియా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తూ మాలలంతా ఏకతాటి మీదకి రావాలని పిలుపునిస్తా ఉన్నాం.